మీకు వస్తే నష్టం ఉంది, మీ అయ్యే జాగిరి ఏం పోతుంది? అందులో కూడా ఆ కలిపిన ఆ కలిపిన ఆ కలిపిన కులాలు కూడా ఈ అచ్చుకట్ల సాహెబులు, ఫైల్మాన్లు, మాటలు వేసే సాహెబులు, అచ్చుపాని వాళ్ళు, మట్టిని కరిగించి ఇటువంటి చిన్న చిన్న కులాలు, ఎలుగుబంటి వాళ్ళు, ఫకీరు, దర్వేజు, ఫకీరు, గంటా ఫకీరు, రపాయి కపీరు, ఈ కుల వృత్తుల మీద చిన్న అడుక్కు తినే జాతులు ఇవన్నీ. ఈ జాతులు తుర్క కాష, పత్తర్ కాష, చక్కడి కాష, జింక కాష, ఇవన్నీ నే అందులో ఏమున్నదంటే అప్పటి అప్పటి గవర్నమెంటు గారడి సాహెబులు, పాముల వాళ్ళు, కనికట్టు వాళ్ళు, ఇటువంటి వాళ్ళని కలిపినారు. వాళ్ళకు నాలుగు పర్సెంట్ ఇచ్చినారు ఈ అత్తర్ సాహెబులు వీళ్ళకు. ఆ నాలుగు పర్సెంటే ఇసొంటి తుర్కోలకు కూడా ఈ బీజేపీ అడ్డుపడుతుందట. అంటే ఎంత అమానుషమో చూడండి బీజేపీ అది. అందు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది, వాళ్ళకి నాలుగు పర్సెంట్ ఇవ్వమని ఆర్డర్ ఉంది, ఇస్తా ఉన్నాము. ఎప్పటి నుంచి? టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు దాదాపు పన్నెండు సంవత్సరాలకి వెళ్ళి ఇస్తూ ఉన్నాము. ఇచ్చినాక కూడా ఈ కుంటి సాకులేమో బీజేపీ చెప్తుంది, తర్వాత బీఆర్ఎస్ ఏమో ఆయన దొరబారు ఫామ్ హౌస్లో పండుకొని.